హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. కంటెంట్లోకి వెళ్ళిపోదాం. టుడే క్లాస్ ఏమంటే సెంటెన్సెస్, ఓకేనా? ఇప్పుడు చూడండి, వర్బ్స్ తెలిస్తేనే మనం సెంటెన్స్ ఫామ్ చేయడానికి ఈజీ అవుతుంది, ఓకేనా? చూడండి, నేను తింటా. నేను తింటా అనడానికి I eat. నేను తినను, I don't eat. I don't eat. I don't eat. Never అంటే అర్థం ఏమంటే ఎప్పటికీ అని, ఓకేనా? నేను ఎప్పటికీ తినను. I never eat. I never eat. I never eat. నువ్వు తింటావా? Do you eat? Do you eat? నువ్వు తింటావా అంటే do you eat? ఇప్పుడు చూడండి, ఏం తింటావు? ఏం తింటామంటే దాని అర్థం ఏమంటే ఫస్ట్ what అనే మీనింగ్ మనకు తెలియాల. వాట్ అంటే ఏమి, ఓకేనా? ఏం తింటావు? What do you eat? What do you eat? What do you eat? ఎలా తింటావు? ఎలా తింటావు అంటే హౌ అనే మీనింగ్ తెలియాల. హౌ అంటే ఎలా. How do you eat? How do you eat? How do you eat? Next, ఎన్నిసార్లు తింటావు? How many times do you eat? How many times do you eat? How many times how many times do you eat? How many times do you eat? ఎంతసేపు తింటావు? ఎంతసేపు అంటే how long అని అర్థం. How long how long do you eat? ఎంతసేపు తింటావు? How long do you eat? ఎక్కడ తింటావు? ఎక్కడ తింటావు? వేర్ అంటే ఎక్కడ. ఎక్కడ తింటావు? Where do you eat? Where do you eat? Where do you eat? Where do you eat? ఎప్పుడు తింటావు? When do you eat? ఎప్పుడు తింటావు? When do you eat? When do you eat? Next, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. గివ్. గివ్ అంటే ఏమి? ఇవ్వడం, ఓకేనా? నేను ఇస్తా, I give. నేను ఇవ్వను, I don't give. I I never give. నేను ఎప్పుడు ఇవ్వను అంటే I never give, ఓకేనా? నువ్వు ఇస్తావా? Do you give? ఏమి ఇస్తావు? What do you give? ఎలా ఇస్తావు? How do you give? ఎన్నిసార్లు ఇస్తావు? How many times give you how many times do you give? ఎంతసేపు ఇస్తావు? How long do you give? ఎప్పుడు ఇస్తావు? When do you give? ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇంకో ఇంకో ఒక వర్క్ తీసుకొని ఇంకా కొన్ని సెంటెన్సెస్ ఫామ్ చేద్దాం.
నేను తింటా, I eat. నేను తినను. డోంట్ అంటే చేయని పనుల గురించి చెప్తుంది. నేను తింటా, I eat. నేను తినను, I don't eat. నేను ఎప్పటికీ తినను, I never eat. నువ్వు తింటావా? Do you eat? నువ్వు ఏం తింటావు? What do you eat? ఎలా తింటావు? How do you eat? ఎన్నిసార్లు తింటావు? How many times do you eat? ఎక్కడ తింటావు? Where do you eat? ఎప్పుడు తింటావు? When do you eat? ఓకేనా? ఇంకొక వర్క్ తీసుకొని చూద్దాం. నేను అడుగుతా, I ask. నేను అడగను, I don't ask. నేను ఎప్పటికీ అడగను, I never ask. నువ్వు అడుగుతావా? Do you ask? నువ్వు ఏం అడుగుతావు? What do you ask? ఎలా అడుగుతావు? How do you ask? ఎన్నిసార్లు అడుగుతావు? How many times do you ask? ఎక్కడ అడుగుతావు? Where do you ask? Okay, ఎంతసేపు అడుగుతావు? How long do you ask? ఓకేనా? నేను నటిస్తా, I act. నేను నటించను, I don't act. నేను ఎప్పటికీ నటించను, I never act. నువ్వు నటిస్తావా? Do you act? నువ్వు ఎక్కడ నటిస్తావు? Where do you act? ఎలా నటిస్తావు? How do you act? ఎన్నిసార్లు నటిస్తావు? How many times do you act? ఎంతసేపు నటిస్తావు? How long do you act? Okay, next ఇంకొక వర్క్ తీసుకుందాం. ఓకేనా? నేను చూస్తా, I see. నేను చూడను, I don't see. నేను ఎప్పటికీ చూడను, I never see. నువ్వు చూస్తావా? Do you see? ఏం చూస్తావు? What do you see? ఎలా చూస్తావు? How do you see? ఎన్నిసార్లు చూస్తావు? How many times do you see? ఎక్కడ చూస్తావు? Where do you see? ఎంతసేపు చూస్తావు? How long do you see? ఓకేనా? అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్, నేను డ్యాన్స్ నేను డ్యాన్స్ నేను నేను నాట్యం చేస్తా, I dance. నేను నాట్యం చేయను, I don't dance. నేను ఎప్పటికీ నాట్యం చేయను, I never dance. నువ్వు నాట్యం చేస్తావా? Do you dance? ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఎంతసేపు నాట్యం చేస్తావు? How long how long how long how long do you నువ్వు ఎంతసేపు నాట్యం చేస్తావు? How long how long do you dance? ఎక్కడ డ్యాన్స్ చేస్తావు? Where do you dance? Okay, ఎన్నిసార్లు డ్యాన్స్ చేస్తావు? How many times do you dance? ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం.
నేను లేస్తా. I wake up. నేను లేవను. I don't wake up. నేను ఎప్పటికీ లేను నేను ఎప్పటికీ లేవను. I never wake up. నువ్వు, ఓకేనా? ఎక్కడ లేస్తావు? నువ్వు లేస్తావా? Do you wake up? ఎక్కడ లేస్తావు? Where do you wake up? Okay, next ఇంకొక వర్డ్ తీసుకొని ఇంకా కొన్ని సెంటెన్సెస్ ఫామ్ చేద్దాం. ఓకేనా? ఆ, నేను వెళ్తా. I go. నేను వెళ్ళను. I don't go. నేను ఎప్పటికీ వెళ్ళను. I never go. నువ్వు వెళ్తావా? Do you go? ఎక్కడికి వెళ్తావు? Where do you go? ఎన్నిసార్లు వెళ్తావు? How many times do you go? ఎంతసేపు వెళ్తావు? How long do you go? Okay, ఎలా వెళ్తావు? How do you go? ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.